IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, లేకపోతే బీజేపీ కానీ, జనసేన కానీ కలిసి కేసీఆర్ను జైలుకు పెట్టే అవకాశం ఉందా? జైల్లో పెట్టే అవకాశం ఉందా?
ఇన్ని పార్టీలు కలవాల్సిన అవసరమే లేదు. అంటే కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అంతటా కనపడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని వైట్ పేపర్లు రిలీజ్ చేసింది, కాళేశ్వరం మీద చేసింది, పవర్ మీద చేసింది, మిగతా అన్నిటి మీద చేసింది. ఎక్కడెక్కడ పెద్దగా భారీ ఇన్వెస్ట్మెంట్లు కేసీఆర్ ప్రభుత్వం చేసిందో అక్కడ చేసింది. అవన్నీ ఆల్రెడీ మనకు వైట్ పేపర్తో చాలా వరకు తెలిసిపోయినాయి. వాటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఇప్పుడు కాళేశ్వరం కావచ్చు, పవర్ మీద కావచ్చు, నరసింహారెడ్డి కమిషన్ అది కావచ్చు, ఘోష్ది కాళేశ్వరం మీద కావచ్చు, ఇంకా మిషన్ భగీరథ మీద జరిగేది ఉందని అంటున్నారు. ఇట్లా అంటే బిగ్ ఇన్వెస్ట్మెంట్ చేసింది ఎక్కడైతే చేసిందో కేసీఆర్ ప్రభుత్వం, వాటన్నిటి మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి. అవి ఏ రోజుకైనా వస్తాయి. ఈ పార్టీలు కలిస్తేనే కేసీఆర్కి శిక్ష పడుతుంది పడదు అనేది లేదు. సరే, ఆ విచారణలో ఏం తేలుతుంది, చట్టపరంగా అవి నిలబడగలుగుతాయి. ఒకవేళ దోషి అని తేలినా కూడా చట్టం ముందు అవి నిలబడాలి, దానికి బలమైన టెక్నికల్ సాక్ష్యాలు ఉండాలి, సాంకేతిక సాక్ష్యాలు ఉండాలి. అప్పుడు కానీ కేసీఆర్కు శిక్ష పడే అవకాశం ఉండదు. అదే మీరు అన్నట్టు ఏంటంటే ఒకటి మన నందు, ఇప్పుడు నువ్వు అడిగింది కూడా కరెక్టే. ఇప్పుడు ఏమేమి పేర్లు చెప్పినావు? జనసేన, టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్, అన్ని పార్టీలు.
కాంగ్రెస్, టీడీపీ
ఇక్కడ తెలంగాణ అది డిఫరెంట్ పాలిటిక్స్. ఎందుకనంటే అందరికీ శత్రువుగా మారిండు కేసీఆర్, ఒక్కరికే కాదు, ఒక కేసీఆర్ ఒక కాంగ్రెస్కే కాదు. ఇది విచిత్రం. మొత్తం ఇండియన్ పాలిటిక్స్లో ఒక్క తెలంగాణలో మాత్రమే కేసీఆర్కు వ్యతిరేకంగా అన్ని పార్టీలు ఉన్నాయి. ఇది ఎందుకంటే 10 ఏళ్ళు అతని పరిపాలనా తీరు ఒక రకమైనటువంటి నియంతృత్వ పాలన, కుటుంబ పాలన, అవినీతి అను ఏదైనాను, అంటే క్లోజ్డ్ డోర్లో ప్రభుత్వాన్ని నడిపిండు, రహస్య పాలన నడిపిండు, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిండు, ప్రజా సంబంధాలు పోయినాయి. కాబట్టి ఆయన ప్రతి రాజకీయ పార్టీ కూడా కేసీఆర్కి వ్యతిరేకంగానే ఉంది. వాళ్ళు అంటే వీళ్ళందరికీ కూడా కేసీఆర్కి శిక్ష పడాలని కోరుకునే పార్టీలే ఉన్నాయి. అందుకు నువ్వు అడిగిన ప్రశ్న కూడా కరెక్టే. కానీ అవన్నీ కోరుకుంటున్నాయి కూడా. అది కమ్యూనిస్ట్ పార్టీలా లేకపోతే బీజేపీ కమ్యూనిస్టులకు పడదు కదా. కేసీఆర్ విషయంలో మాత్రం అందరిది ఒకటే అభిప్రాయం ఉంది. కాంగ్రెస్ది కావచ్చు, లేకపోతే బీజేపీది కావచ్చు, కమ్యూనిస్టులది కావచ్చు. అంటే ఇంత ప్రజలకు దూరమైన పరిపాలకుడుగా కేసీఆర్ చరిత్రలో నిలిచిపోయాడు. ఎవరు అయ్యో అనే పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు చూడండి, ఈ మధ్యన జనాలను ఇంటికి పిలిపించుకొని కలుస్తున్నాడు, సెల్ఫీలు తీయడం ఏంది, లైన్లు తిరుపతిలో క్యూ లైన్లు కట్టినట్టు కట్టించుకొని దిగుతున్నాడు.
సెల్ఫీలు దిగుతున్నారు.
అంటే పబ్లిక్ రిలేషన్ 10 ఏళ్ళ పాటు ఏ మేరకు కోల్పోయిండో ఆ సీన్లు చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లా ఎప్పుడైనా చూసినావా ముఖ్యమంత్రి ఉండగా మనం?
చూడలేదు.
కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండంగా ఆ రకంగా మనుషులను కేసీఆర్ కలిసింది మనం ఏనాడన్నా చూసినామా? చూడలే కదా. ఇవాళ ఎందుకు కలుస్తున్నాడు? పబ్లిక్ రిలేషన్ అది పూర్తిగా తెగిపోయింది, అందుకనే నేను ఓడిపోయినా అనేది ఒక జ్ఞానోదయం అయింది. ఆయన జ్ఞానోదయం అయినాక ప్రజలను పిలుస్తూ ఉండు కలవడానికి. ఇప్పుడు నువ్వు పవరే లేదు, వాళ్ళని కలిసి ఏం చేస్తావు? నువ్వు చేయగలిగినప్పుడు ప్రజల్ని కలవలేదు, చేయలేనప్పుడు ప్రజల్ని కలుస్తున్నావు అంటే నీ స్వార్థం. కేసీఆర్ స్వార్థంతో కలుస్తున్నాడు తప్ప నిజంగానే ప్రజల మీద అభిమానం ఉండి కలుస్తున్నాడని ఎవరు అనుకోరు.